Welcome to Bigg Boss season eight final shoot అయితే కంప్లీట్ అయిపోయింది. నబిల్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. మరి నబిల్ బయటికి రాబోతున్నాడు ఇప్పుడు. సో నబిల్ కోసం అయితే హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే సెలబ్రేషన్స్ మామూలుగా లేవు. సో నబిల్ ఫ్యాన్స్ మాత్రం సెలబ్రేషన్స్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈరోజు సాటర్డే, సాటర్డే అయినా కానీ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. రేపు సండే, రేపు అఫీషియల్గా అందరు బయటకు వస్తారు. సో మనమైతే గేట్ దగ్గరికి అయితే పోదాము. మరి నబిల్ థర్డ్ ప్లేస్లో ఉండడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నబిల్ నాకు తెలిసి టాప్ వన్ టాప్ టూ ఉండాల్సిన పర్సన్. ఎందుకో మరి వైల్డ్ కార్డ్స్ వచ్చాక కొంచెం గేమ్ తగ్గిపోయింది అనేది నా ఫీలింగ్. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి వచ్చే కార్లోనే నబిల్ ఉన్నాడు. మరి మరి కనిపిస్తాడా లేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతాడా, రేపు అఫీషియల్గా సెలబ్రేషన్స్ చేసుకుంటాడా చూడాలి. చాలా చిన్న కార్లో ఏదో నార్మల్గా అయితే వెళ్ళిపోతున్నాడు, షిఫ్ట్ కార్ అనుకుంటుంది. సో అందులో వెళ్ళిపోతున్నాడు. మరి నిఖిల్ విన్నర్ అవ్వడం, గౌతమ్ రన్నర్ అవ్వడం, నబీల్ థర్డ్ ప్లేస్లో ఉండడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫేరా అన్ఫేరా కామెంట్ చేయండి. రేపైతే వీళ్ళ సెలబ్రేషన్స్ కంటిన్యూగా వస్తుంటాయి, అలాగే ఇంటర్వ్యూస్ వస్తుంటాయి, వీళ్ళ గ్రాండ్ ఎంట్రీస్ అన్నీ వస్తుంటాయి. ఛానల్ అయితే చూస్తూ ఉండండి.